Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా ఎవరన్నా చూస్తున్నట్లయితే ముందుగా subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు నేను చెప్పాలనుకున్న విషయము ఏమిటంటే, అశోక చెట్లకు రామాయణానికి ఉన్నటువంటి సంబంధాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ చెట్లు అశోక చెట్లు. ఈ అశోక చెట్లకు రామాయణానికి చాలా సంబంధం ఉంది. అశోక చెట్ల కిందనే సీతమ్మ వారు వనవాసం చేశారు. అశోక చెట్ల కిందనే సీతమ్మ వారు లంకలో సంవత్సరం పాటు చిత్రహింసలు అనుభవించారు. అశోక చెట్టు అంటే దానికి అర్థము శోకాన్ని కలిగించకుండా ఉండడము, అంటే ఆ చెట్టు కింద ఉంటే దుఃఖం అనేది రాదు అనేటువంటి అర్థము. అందుకనే ఈ అశోక చెట్టుకు ఉన్నటువంటి కింద దుఃఖం అనేది రాదు కాబట్టి ఈ చెట్టుకు ఆ విధంగా అశోక చెట్టు అనే పేరు వచ్చింది. లంకలో రావణుడు సీతమ్మ వారిని బంధించి తీసుకొని వెళ్ళినప్పుడు అప్పుడు లంకలో సీతమ్మ వారు అశోకవనం కింద చెట్ల కింద శ్రీరాముని గురించి దుఃఖిస్తూ బాధపడుతూ ఉండేవారు. సీత జాడ తెలుసుకోవాలని ఎంతో ఇబ్బంది పడినటువంటి శ్రీరామునికి అప్పుడు తనకు సాయం చేయడానికి అనేది ఆంజనేయుడు గాలి మార్గంలో ప్రయాణం చేసి లంకకు వెళ్ళి అమ్మవారు అయినటువంటి సీతగారు రావణుని లంకలో అశోక చెట్ల కింద బాధపడుతున్నారన్న విషయాన్ని శ్రీరామునికి తెలియజేశాడు. ఆ విషయాన్ని తెలుసుకున్న శ్రీరాముడు సమస్త వానర సైన్యంతో భారతదేశం నుండి శ్రీలంకకు వారధిని సముద్రం పైన నిర్మించి వానర సైన్యాన్ని తీసుకొని వెళ్ళి సీతను తీసుకొని రావడానికి సీతను బంధించిన రావణుని చంపి సీతను లంక నుంచి తీసుకొని అయోధ్యకు వచ్చి అయోధ్యలో పట్టాభిషేకం అనేది పూర్తి చేసుకొని రాజ్యపరిపాలన చేశారు. ఆ తర్వాత చాకలి నిందకు శ్రీరాముడు సీతను అడవులలో వదిలిపెట్టాడు. ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత సీతకు గర్భవతి అయ్యి తను ఇద్దరు కవల పిల్లలను లవలు లవుడు కుశుడు అనే ఇద్దరు కవల పిల్లల్ని కన్నది. ఈ సీతారాములు చరిత్ర గురించి, శ్రీరాముని చరిత్ర గురించి మనకు రామాయణంలో వివరించడం జరిగింది. రామాయణానికి అశోక చెట్లకు చాలా దగ్గర సంబంధం ఉంది. అశోక చెట్లకు రామాయణము ఒక ముఖ్యమైనటువంటి ప్రత్యేక స్థానము కలిగి ఉంది. మీలో ఎవరికైనా కూడా అశోక చెట్ల గురించి తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇప్పుడు చూపిస్తున్నటువంటి ఈ చెట్లను అశోక చెట్లు అంటారు. అశోక చెట్టు అంటే దుఃఖాన్ని కలిగించకుండా ఉండేటువంటి చెట్టు అని అర్థము. మీకు రామాయణం గురించి కానీ ఈ విధంగా అశోక చెట్లను గురించి కానీ తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులకు నేను చెప్పేది ఒకటే, చూస్తున్నటువంటి ఈ చెట్లు అశోక చెట్లకు రామాయణానికి చాలా సంబంధం ఉంది. అశోక చెట్టు అంటే దుఃఖాన్ని కలిగించకుండా ఉండేటువంటి చెట్టు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన భారతదేశానికి చెందినటువంటి రామాయణాన్ని చదవండి. రామాయణంలో ఉన్నటువంటి మంచి విషయాలను అర్థం చేసుకొని మన జీవితంలో మనము ఆచరణలోనికి తీసుకుని వద్దాము. ఎందుకంటే శ్రీరాముడు అంటే అందరికీ ఆదర్శమూర్తి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.